ఎన్టీఆర్ జిల్లా Mailavaram. ఈ మైలవరంలో గెలుపు ఎవరిది? అటు చూస్తే Ysr Congress పార్టీ అభ్యర్థిగా బీసీ సమాజ వర్గానికి చెందిన sarnala Tirupatirao బరిలో ఉండగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటికి వెళ్ళిపోయి Tdp నుంచి టికెట్ దక్కించుకున్న Vasantha Krishna Prasad Tdp నుంచి బరిలో ఉన్నారు. వీళ్ళిద్దరిలో గెలుపు అవకాశాలు ఎవరికి మెండుగా ఉన్నాయంటే ఒకసారి చూద్దాం. ఏదైతే ఉందో ఇప్పుడు జీ కొండూరు, రెడ్డిగూడెం, Mailavaram ఈ మండలాలన్నీ చాలా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పోలింగ్ జరిగినట్లు తెలుస్తుంది. ఎందుకంటే అంత ఇప్పుడు ఏదైతే ఉందో అక్కడ చాలా గౌడ సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం ఓట్ బ్యాంకింగ్ చాలా అధికంగా ఉంది. అటు చూసినట్లయితే ఏదైతే ఉందో కొండపల్లి, ఇబ్రహీంపట్నం అలాంటి మండలాలు Tdp కి అనుకూలంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. Vasantha Krishna Prasad సీట్ ఎప్పుడైతే Mailavaram లో టికెట్ Chandrababu Naidu గారు అనౌన్స్ చేశారో అప్పటి నుంచి కూడా దేవినేని ఉమా దేవినేని ఉమా అలక వహించాడు. అటు చూస్తే Vasantha Krishna Prasad దేవినేని ఉమా మధ్య ఏదైతే ఉందో డైలాగ్ వర్క్ చాలా తారా తారాస్థాయికి వెళ్ళింది. దేవినేని ఉమా అసలు తీవ్ర మనస్తాపానికి కూడా గురయ్యాడు. అధినాయకుడు Chandrababu జోక్యం చేసుకొని పార్టీకి కోసం కష్టపడండి, గెలిపించుకొని రండి పార్టీని అని చెప్పేసి ఇద్దరికి సర్ది చెప్పాడు. సర్ది చెప్పినా కానీ కానీ అక్కడ ఏదైతే ఉందో క్యాడర్ దేవినేని ఉమా సా సహకరించినట్ల విధంగా Vasantha Krishna Prasad వైసీపీ నుంచి వచ్చాడు Tdp కి. కొంతమంది జీర్ణించుకోలేకపోయారు Tdp అభిమానులు. సో కొంత క్యాడర్ అయితే అతనికి Tdp క్యాడరు అనుకూలంగా లేదని చెప్పాలి. అసలు ఆల్రెడీ బహిర్గతంగానే చెప్తున్నారు, Vasantha Krishna Prasad అయితే మేము యాక్సెప్ట్ చేయము, మేమైతే వరకు చేయము కలిసిపోయారని కూడా అంటున్నారు. అసలు ఈ sarnala Tirupatirao అనూహ్యంగా బీసీ సమాజ వర్గానికి చెందిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు అనూహ్యంగా తెర మీద తీసుకొచ్చారు. ఏదైతే ఉందో అక్కడ మొత్తం చాలా బీసీ ఓటింగు చాలా బలంగా అధిక స్థాయిలో ఉంది Mailavaram నియోజకవర్గం మొత్తం. సో చూ ఇప్పుడు మనం చెప్పుకున్నట్లయితే ఇక రెడ్డిగూడెం, Mailavaram, జీకొండూరు మండలాలతో పాటు చాలా అనుకూలంగా Ysrcp కి పోలైంది కాబట్టి Vasantha Krishna Prasad కంపల్సరీగా దాదాపు అసలు ఓటమి అంచులోనే ఉన్నాడు ఓటమి అంచులోనే ఉన్నాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉందో ఆయన వ్యూహం ఫలించింది. sarnala Tirupatirao గెలవబోతున్నాడు Mailavaram లో.